Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. బీహారు ఎన్నికలు చంద్రబాబుకు వరం, రేవంత్కు శాపం. ఎస్, అవుననే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి వరం ఏంటంటే, ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ఎంపీ సీట్లతో ఇటు ఎన్డీఏను శాసించగలడు, అటు ఇండియా కూటమిని శాసించగలడు అనే ఒక అభిప్రాయం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే చాలామందికి బోధపడని ఒక విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియా కూటమిలోకి చంద్రబాబు నాయుడును తీసుకొని వస్తాననే ఒక ర్యాపో రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ దగ్గర ప్రస్తావించినట్టు, ఆ క్రమంలోనే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి పైన ఉన్న ఎంత వ్యతిరేకతనైనా కూడా రాహుల్ గాంధీ అతనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్నట్టు కూడా చాలామంది పూర్తి స్థాయిలో చాలామంది పెద్దలు, కాంగ్రెస్ సీనియర్ నేతలు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు వరం ఏంటంటే, ఇటు బీహార్లో ఎన్డీఏ కూటమి ఓడిపోయినా చంద్రబాబుకి ఇబ్బంది లేదు, ఇటు ఇండియా కూటమి గెలిచినా చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎటు సైడు ఆఫర్ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి కంపల్సరీ ఆంధ్రప్రదేశ్కు సుస్థిరమైన స్థానము ఇటు ఇండియా కూటమిలో అయినా ఉంటుంది, ఇటు ఎన్డీఏ కూటమిలో అయినా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఇండియా కూటమిలోకి వెళితే ఇటు ఎటు పూర్తి స్థాయిలో మెజారిటీ ఉంది కాబట్టి నారా లోకేష్ ముఖ్యమంత్రి అయ్యేది సంక్రాంతి లోపే శుభముహూర్తం పెట్టబోతా ఉన్నారనే ఒక పూర్తి స్థాయి విశ్వసనీయ సమాచారం మనకుంది. ఆ క్రమంలోనే ఇటు అటు వెళ్ళినా నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు, ఇటు వెళ్ళినా నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు. కాకపోతే ఇండియా కూటమిలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారికి పెద్దపీట వేస్తారనే ఒక అభిప్రాయం పూర్తి స్థాయిలో ఉంది. అంటే బీహార్ ఎన్నికల తదుపరి రిజల్ట్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమిలోకి వెళ్ళబోతా ఉన్నాడు. అదే కాకుండా ఇటు నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తూ ఇటు కేంద్రంలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని రాహుల్ గాంధీ గారు కూడా పూర్తి స్థాయిలో అతనికి హామీ ఇచ్చినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి జరగబోయే ఏంటంటే చంద్రబాబుకు వరం, రేవంత్ రెడ్డికి శాపం అని ఎందుకంటా ఉన్నామంటే, రేవంత్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లోనూ బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని రాకపోతే ఇండియా కూటమిలోకి రేవంత్ రెడ్డి పవర్ పోయే ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ తదుపరి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం.